ఏంటి ఈ గుడికి రావడం అంత కష్టమా? ఆ తల్లిని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలి. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు అమ్మవారి ఆజ్ఞతోనే వస్తాడంట. ఇక్కడ కనిపించేది ప్రతి ఒక్కటి ఒక్కొక్క అద్భుతం.
అవునండి, అమ్మవారి అనుగ్రహం లేకుండా అయితే ఈ గుడిని చేరడం అయితే అసంభవం. ఒకవేళ అమ్మవారికి మీ భక్తి కనుక నచ్చితే మిమ్మల్ని చూడాలనిపించి అమ్మవారి ఇక్కడ దాకా తెప్పించుకుంటుంది.
ఇది దారకొండ దారాలమ్మ తల్లి గుడి. ఇది బయట నుండి చూడడానికి అయితే ఇలా ఉంటుంది. మాతో వచ్చిన భక్తులు అయితే ఇదిగో ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. ఇంతకు ముందు అయితే ఇదిగో ఈ కుంది బాగుండేది, అక్కడైతే స్నానం చేయడానికి బాగుండేది. వర్షాలు పడడం వల్ల అక్కడైతే స్నానం చేయడానికి అయితే ఇప్పుడు అవ్వట్లేదు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత గుడిని చూపిస్తాను మీకు. నేనైతే ప్రదక్షిణ పూర్తి చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. గుడిలో అయితే ఎప్పుడు చూసినా నిత్యం భక్తులు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటారు. గుడిలోనికి వెళ్ళగానే మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడు కనిపిస్తాడు. మొదటి పూజ వినాయకుడికి చేయాలి కాబట్టి ఆయనకు దండం పెట్టుకుని అమ్మవారికి అయితే దర్శించుకోండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చేటప్పుడు హనుమంతుల వారు కనిపిస్తారు, ఆయన కూడా దండం పెట్టుకోండి. అసలు విషయానికి వస్తే ఇదిగోనండి ఈ చెట్టు. ఈ చెట్టు ఎన్ని సంవత్సరాల నుండి ఉంటుందో తెలియదు, కానీ విశేషం ఏంటంటే అమ్మవారికి మొక్కుని గాజులతో ఇక్కడ ముడుపు కడితే ఖచ్చితంగా కోరిక అయితే తీరుతుంది. కానీ ఒక విషయం ఉండే, స్వార్థపూరితమైన కోరికలు అయితే కోరకూడదు. మేము వెళ్ళింది సీజన్ కాబట్టి ఎటువైపు చూసినా భవానీలో కనిపిస్తున్నారు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, అక్కడ కోతులతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాటితో అయితే అసలు గొడవ పడడానికి ప్రయత్నించకూడదు, ఎందుకంటే మీతో పాటు కరిచేస్తాయి. దర్శనం అయితే అయిపోయాక బయటకు వచ్చి చూడండి, అక్కడ ఒక మంచి వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది.
పక్క పక్కనే రెండు వాటర్ ఫాల్స్ ఉన్నాయి, కానీ అదైతే చూపించడానికి అవ్వట్లేదు. ఎందుకన్నా మంచిది కొంచెం దూరం నుండి చూడండి. ఒకవేళ దగ్గరకు వెళ్ళాలనిపిస్తే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అమ్మవారి దర్శనం అంతా అయిపోయిన తర్వాత అక్కడ నుండి రెండు కిలోమీటర్ల పైకి వచ్చేసరికి అక్కడ ఒక మంచి వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. అక్కడ మాత్రం ఫోటోలు దిగడం మర్చిపోకండి ఒకవేళ వస్తే.